PARAKALA పట్టణం మధ్యంలోనే అరవై ఏళ్లుగా జీవిస్తున్న ఇంకా గుడిసెల్లోనే బతుకుతున్న బైండ్ల కుల కుటుంబాల ఆవేదన ఇదే. ఓటు వేయడానికి మాత్రమే గుర్తుకొచ్చే పాలకులు వారి బతుకుల్ని మాత్రం పట్టించుకోవడం లేదంటున్నారు. పదకొండు వార్డులో ఇరవై కుటుంబాలు ప్రాణాలు పణంగా పెట్టి నివసిస్తున్నాయని, పాము కాటుతో ఇద్దరు ప్రాణాలు కోల్పోయిన బాధను మీడియాతో వెల్లబుచ్చుకున్నారు. మమ్మల్ని మనుషుల్లా చూసి ఇందిరమ్మ ఇల్లు, మౌలిక సదుపాయాలు కల్పించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
పేరు కోట రాజయ్య. మేము ఇక్కడికి వచ్చి దగ్గర దగ్గర యాభై ఐదు అరవై సంవత్సరాలు అవుతుంది. ఈ ఏరియా భూములలో గుడిసెలు వేసుకున్నాం. ఈడలేమంటే ఒకడ, ఒకడలేమంటే ఒకడ. ఈ ఎలక్షన్లలో వస్తారు, ఊట్లలో ఎత్తే ఓటు వేయమని చెప్పని అంటారు. సరే ఓట్లు ఎత్తాను, గెలిచిన తర్వాత మాతో వాళ్ళతే ఈ జాగలు భూములు ఏమి ఇస్తలేరు సార్. గెలిచే వరకు వారికి దండాలు పెడతారు. అటు తర్వాత మమ్మల్ని కాళ్ళతో మన ఎడగలుగుతారు అంతే సార్.
స్థలం కట్టియాలి బాంచను.
మాకు ఏం భూములు లేవు, జాగలు లేవు. సరే వాళ్ళు డబుల్ బెడ్రూమ్ అని చెప్పని ఎవరెవరికో ఇస్తారు. మాకు ఎవరు మా అమ్మ వాళ్ళు అసలే మాతో కంట చూపు చూస్తలేరు. మేము ఇన్ని రోజు యాభై అరవై సంవత్సరాలుగా ఇక్కడ అడక తింటున్నాం బిచ్చగాళ్ళం. ఈ పిల్లలు కింద పడుకుంటే పాములు కుట్టుడు, తేలుగుడ్లు, కరెంటు లేవు, బావిలు లేవు, నల్లలు లేవు, ఏమీ లేవు. ఈ పరిస్థితితో యాభై అరవై సంవత్సరాలు ఇక్కడ బతుకుంటూ వచ్చినాం. అయితే మా ఇల్లు స్థలాలని చెప్పని ఇవ్వకుండా కానీ ఓ అయ్యా పదో పరకో ఇక్కడ అప్పు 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 తెచ్చుకొని డబుల్ బెడ్రూమ్ కావాలని చెప్పి ఇంత భూములు కొనుక్కున్నాం. కొనుక్కున్న సరే ఆ ప్రభుత్వం మాత్రం మా కాడ మాత్రం ఇల్లు కట్టిస్తే డబుల్ బెడ్రూమ్ అని చెప్పని అన్నారు. ఆ డబుల్ బెడ్రూమ్లో ఏమి లేవు, ఏమి లేవు. ఇప్పుడు చెప్ప ఇల్లు ఉన్నట్టే ఇక్కడ ఈ భూ ఇవే గుడిసెలలో మేము బతుకుతాం. ఎన్ని రోజులు అని చెప్పి బతుకుతా అని చెప్పని చెప్పని మేము ఆఫీస్కి పోయినా, మహిళా సంఘాలకు పోయినా, ఎక్కడికి పోయినా, ఎక్కడ పోయినా, ఎక్కడ ఏ సార్లు అడిగినా కానీ అప్పటిమందే కట్టిస్తాము, చేస్తాం, ఇది వస్తాయి, బిల్డింగులు వస్తాయి, బావంతలు డబుల్ బెడ్రూమ్ కట్టిస్తాం, మీ ఇళ్ళ మీ భూములు కొనిస్తాం అది ఇది అంటారు. అటంగా మా కానూన్లో ఏం లేదు. ఇన్ని రోజులు కానీ మేము పాములు కుడతాయి చనిపోతారు, మా పొలాలు జ్వరాలు వచ్చినా ఏమొచ్చినా మమ్మల్ని పట్టించుకుంటలేరు సార్.
ఇద్దరు చనిపోయారు బాంచను.
మేము ఇదే గుడిసెలలో బతుకుతాను, వానకు తడతాను, ఎండకు ఎండదానం, ఇళ్ళ పడుకు బిచ్చాలు ఆడుకుంటాను. ఇంతవరకు మమ్మల్ని ఎవరు పట్టింపు చేసుకుంటలేరు సార్ మమ్మల్ని. ఈ పరిస్థితుల్లో మమ్మల్ని జరుగుతాయి. ఈ చెట్టు కింద ఇన్ని రోజుల కాంచి ఏరే భూమిలో గుడిసెలు వేసుకొని పొమ్మన్నప్పుడు పోతాను, ఏరేకెళ్ళి ఇట్లా గుడిసెలు వేసుకొని మేము ఎందాక తిరుగుతాం మేము ఇట్లా. మేము మమ్మల్ని ఒకసారైనా మమ్మల్ని కేంద్రించలేరు సార్. మమ్మల్ని మా భూములు ఇస్తున్నారు, మా భూములు ఇవ్వకున్నా కానీ ఏరే భూములల్లా దిగుతాం. దిగిన సుధా వాళ్ళు కొన్ని రోజులు అయిన తర్వాత వెళ్ళిపోతారు, తెల్లగొట్టు అంటే వెళ్ళిపోవాలి, ఏరే కాడ దిగాలి. సరే వాళ్ళు భూములు కొనియకున్నా కానీ చేయకున్నా కానీ డబల్ బెడ్రూమ్ ఇక్కడ రాకున్నా కానీ మన ఏరే భూములలో ఉండి మేము గుడిసెలు వేసుకొని మాకు ఇందిరా మిల్లు వస్తాయని చెప్పాలంటే అత్త ఎవరెవరికో ఇస్తారు.
కట్టియాలి.
మాకు పేదవాళ్ళకి మమ్మల్ని అసలే కంటిన్యూ చేస్తలేరు సార్.
ఇప్పుడు ఎన్ని కుటుంబాలు ఈడ?
మాకు పది కుటుంబాలే సార్ ఇక్కడ.
మాకు రావాలి, ఎటు చేశారా కానీ మాకు రావాలి.
మాకు ఎవరు చేయరు మాకు సరే అధిక భారతంలో మాకు ఇల్లు ఇలా ఇల్లు కట్టించి మాకు సహాయం జరిగింది సార్.
అట్కర పైసలు మాకు ఇవ్వాలి.
మీకు ఆధార్ కార్డు ఉన్నదా ఇక్కడ?
ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్. ఆధార్
ఉన్నాయి, అన్ని ఉన్నాయి,
ఆధార్ కార్డు,
కార్డు ఉన్నాయి, రేషన్ కార్డు ఉన్నాయి,
అన్ని ఉన్నాయి.
ఓటర్ ఐడి.
ఓటర్ ఆధార్ కార్డు.
మొత్తం బియ్యం వస్తాయి, అన్నీ వస్తాయి సార్.
మీది ఎన్నో వార్డు?
మాది పదకొండో వాడ.